అస్సలాము అలైకుం everyone, welcome to Pamula Aziz snake catcher YouTube ఛానల్లో మీ స్వాగతం. ఫ్రెండ్స్, మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల నుంచి ఇక్కడ ఖైరవాడి గ్రామం పక్కన ఒక రైస్ మిల్ ఉంది. రైస్ మిల్లోన ఒక అంత లేబర్లు ఒక పామును చూసినాడు అంటే రైస్ మిల్ యజమాని చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న నీ పేరేం పేరు? నిజామన్న అన్న పేరు. అయితే నాకు ఫోన్ చేయడం జరిగింది. లోపల సంచులలో ఉంది అంటున్నారు. రిస్క్ చేస్తా, రిస్క్ చేసే టైంలో కూడా ప్రమాదం జరగచ్చు, జరగకపోవచ్చు. కాకపోయినా ప్రమాదం జరగకుండా రిస్క్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్,
రైస్ మిల్
ఇక్కడ నుంచి వచ్చాను, ఇది ఈడ ఉన్నది.
यहाँ थैला नहीं पल्ला के।
वो खाई वो बोली खाई ఇక్కడ అక్కడ పోతే దొరుకుతుంది కానీ సందులో లేకపోతే దొరకదు ఇంకా. అరే ఏ ఖైచో పైలే ఇక్కడ నుంచి అక్కడ
చిన్నది.
ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Indian spectacle venomous cobra, big size లో ఉంది. తెలుగులో వచ్చేసి నాగుపాము అంటారు, హిందీలో వచ్చేసి నాగ్ అంటారు. సైన్టిఫిక్ నామ్ చూస్తే నాజా నాజా అంటారు. కాకపోతే ఇట్లా విషపూరితమైన పాములతో మనం చాలా జాగ్రత్త ఉండాలా. ఎందుకంటే ఒక చుక్క వెనముతో పది మందిని చంపే శక్తి ఉంటది కాబట్టి దీని విషయం వచ్చేసి న్యూరోటాక్స్ విషయం కాబట్టి నరాల మీద ప్రభావం చూపించి ఊపిరితిత్తులు ఎక్కి అవయవాల ఎక్కి బ్రెయిన్కి ఎక్కి చనిపోయే అవకాశం ఉంటది. ఇట్లాంటి పాములు ఎవరికైనా బయట అయితే అంటే కరిస్తే ఎక్కడ వెళ్ళాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి యాంటీవెనం అందుకొని ట్రీట్మెంట్ చేసుకుంటే ప్రాణాలతో సేవ్ అయిపోతారన్నమాట. కాకపోతే ఇట్లా విషపూరితమైన పాములు కొరికితే ప్రాణాలు గాల్లో పడతారన్నమాట. చాలా మంది నాటు వైద్యం మంత్రమని పోనే పోడుదన్నమాట. ఇట్లా విషపూరితమైన పాములు కొడితే రెండు కాట్లు పడతాయి, భరించలేని నొప్పి ఉంటది, వాపు వస్తుంది. గుర్తించాలా, ఓహో ఇది విషపూరితమైన పాము కొరికిందని చెప్పి మనం అతనికి పరిగించరాదు, నడిపించరాదు, భయపెట్టరాదు అనమాట. ధైర్యం చెప్పాలా, ఏం కాదులేరా నీకేం కాదని చెప్పి కొరికిన కాడ ఒక నాలుగేళ్ళు పైన ఒక క్లాత్ తీసుకున్నాలా, అంత లూజ్ కాకుండా అంత గట్టి కాకుండా అవరేజ్ మీద కట్టి మనం ఏదైనా అంబులెన్స్ కానీ ఒక ట్రాక్స్ కానీ ఒక మోటార్ సైకిల్ అని పిలిపించుకొని మన దరిదాపులో ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్కి వెంటనే గంట ముక్కలు గంటలు పోయి ట్రీట్మెంట్ చేసుకుంటే ప్రాణాలతో సేవ్ అయిపోతారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
జై హింద్, జై భారత్. ఖచ్చితంగా ఎలకలు ఉంటాయి, ఎలకలు తినడానికి వస్తుంది అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, ఖైరవాడి విలేజ్ పక్కన ఒక రైస్ మిల్ ఉంటే రైస్ మిల్ ఒక నాగుపాము రెస్క్యూ చేసి పట్టుకున్నాము. తీసుకుపోయి ఎక్కడైనా మంచి అడవిలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మా పని నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. అచ్చా.